హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు ఒక మంచి కాంబినేషన్ అండి, చల్ల పునుగులు తర్వాత ఎర్రకారం. ఇది మాకు ఆ రాయలసీమలో చాలా ఫేమస్ అండి. చల్ల పునుగులు ఎర్రకారం కాంబినేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి మనం ఒకసారి చేసుకో తినడం స్టార్ట్ చేసామంటే ఎన్ని తింటామో లెక్క లేకుండా తినేస్తామండి, అంత టేస్టీ కాంబినేషన్ అనమాట. ఇవి చల్ల పునుగులు మనం ఎలా చేసుకుంటున్నామంటే, దోశ పిండి ఉంటుంది కదండి, అది మిగిలి మిగిలిపోతుంది కొంచెం, దాంతో మనం ఈ చల్ల పునుగులు చేసుకుంటాం అనమాట. జనరల్గా చాలా టేస్టీగా ఉంటాయి మనకివి. దీంతో ఈ ఎర్రకారం ఇలా ముంచుకొని తింటూ ఉంటే అద్భుతంగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో మనం ఇవాళ రెండు చూద్దాము, ఎర్రకారం ఎలా చేయాలి, మా రాయలసీమ స్పెషల్ ఎర్రకారం, తర్వాత ఈ చల్ల పునుగులు రెండు ఎలా చేయాలో చూసేద్దాం. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం, చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ముందుగా మనం ఏం చేసామంటే, కొంచెం దోశ పిండి తీసుకున్నానండి నేను ఇవాళ. అది లైట్గా పుల్లగా ఉన్న దోశ పిండి అయితే బాగుంటుంది. దీంట్లో ఒక కప్పు శనగ గోధుమ పిండి వేశాను, మైదా పిండి అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం హెల్తీగా ఉంటుంది కాబట్టి గోధుమ పిండి వేసా వేసాను. తర్వాత దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, తర్వాత రెండు స్పూన్ల బాంబే రవ్వ, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, తర్వాత కొంచెం జీలకర్ర, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి దీన్ని మనం చక్కగా కలుపుకోవాలి. దీంట్లో నీళ్లు నాకు తెలిసి పట్టవండి, మీకు కొంచెం నీళ్లు కావాలంటే ఒక చుక్క నీళ్లు చల్లుకుని కలుపుకోండి. అంటే ఇది మనకి పునుగులు వేసుకునేటట్టు కొంచెం జారుడుగా పిండి ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. పలచగా ఉంటే నూనె ఎక్కువ పీల్చేస్తుంది, గట్టిగా ఉంటే కొంచెం మనకి చాలా హార్డ్గా అనిపిస్తాయి అన్నమాట, గట్టిగా అనిపిస్తాయి. సో మనం ఏం బ్యాటర్ ఏంటంటే ఇలా కొంచెం ఇలాగా ఉండాలన్నమాట. సో ఇది కొంచెం ఒక పది నిమిషాలు అలా నాని నానడానికి వదిలేయండి. ఇప్పుడు మనం చట్నీ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగి అవి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇది మీకు అవసరం లేదంటే స్కిప్ చేసుకోండి. ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ. తర్వాత దీంట్లో ఎండుకారం, ఎండుకారం బదులుగా మీరు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే మామూలు నార్మల్ చిల్లీ పౌడర్ వేసాను అనమాట. వేసాక ఒక చిన్న చిన్న చాలా కొంచెం చింతపండు, చింతపండు ఏంటంటే చాలా కొంచెం వేయాలండి, ఎక్కువ వేసేయకండి. ఇలా కొంచెం చింతపండు దీంట్లో వేసేసి మనం దీన్ని మెత్తగా బ్లెండ్ చేసేసుకోవడమే. ఇది చూసారా, ఇంతేనండి, ఎర్రకారం రెడీ అయిపోయింది. దీనికి జనరల్గా పోపు ఏమీ పెట్టరండి, ఇలాగే బాగుంటుందన్నమాట ఇది. దీన్ని మనం ఒక కప్పులోకి తీసుకుని కొంచెం నీళ్లు పోసుకుని ఇలా కొంచెం జారుడుగా కలుపుకుంటే ఎర్రకారం రెడీ అయిపోతుందండి.
ఇది నార్మల్గా మనకి దోశలోకి, ఇడ్లీలోకి, పూరీలోకి మంచి కాంబినేషన్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎర్రకారం మామూలుగా మీరు దీనికనే కాకుండా దేనికైనా కూడా టిఫిన్కి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పునుగుల పిండి ఉంది కదండి, అది మనం ఏం చేస్తామంటే నూనె వేడి చేసుకుని మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. తర్వాత మనం చిన్న చిన్న పునుగులు ఇలా వేసుకోండి. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, కొంచెం మీడియం సైజ్ వేసుకుంటే బాగా కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఇవి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా దోరగా వేయించుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందండి. మనం గోధుమ పిండి వేసాం కాబట్టి దీంట్లో బియ్యం పిండి, బియ్యం మినపప్పు కలిపి మనం ఎటు దోశ పిండి రుబ్బుతాము, తర్వాత గోధుమ పిండి వేసాము, తర్వాత ఉల్లిపాయలు ఇవన్నీ వేసాం కాబట్టి ఇది చాలా హెల్తీ స్నాక్ అనమాట. చేయడం కూడా చాలా చాలా ఈజీ కాబట్టి ఈవినింగ్ మనకి పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక, లేకపోతే మనకి బాగా ఇప్పుడు మనం వర్షాకాలం కాబట్టి ఈవినింగ్ ఏదైనా వేడి వేడిగా కారంగా తినాలనిపించినప్పుడు ఈ పునుగులు అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు అందరికీ తప్పకుండా నచ్చుతాయి ఇవి. పైగా చేసుకోవడం కూడా చాలా ఈజీ కదండి. ఐదు నుంచి ఏడు నిమిషాల లోపల మనకి పునుగులు రెడీ అయిపోతాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేసి ఈ ఉల్లిపాయ చట్నీ కాంబినేషన్తో కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకైతే కమెంట్స్ పెట్టండి. మరిన్ని మంచి వీడియోస్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటాను. మీ విజ్జి.